Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలు అయితే ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న rythu bharosa పైన వచ్చేసి అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వానాకాలం సీజన్ సంబంధించిన rythu bharosa డబ్బులు అనేది ఎకరానికి 7500 రూపాయలు మన రైతుల ఖాతాలో అయితే జమ అవుతున్నాయండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం మొదటిసారిగా rythu bharosa డబ్బులు అయితే జమ చేస్తుందండి. సో మొత్తానికి వచ్చేసి ఏదైతే హామీ ఇచ్చారో అదే హామీ ప్రకారంగా డబ్బులు అయితే విడుదలైతే చేస్తుంది. ఇదే కాకుండా ఇంకో గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. వచ్చే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద కూడా మనకైతే వచ్చే నెల నుంచి అయితే డబ్బులు అయితే రిలీజ్ చేస్తారట. కాకపోతే కొన్ని మార్పులు అయితే చేశారట. ఆ మార్పుల ప్రకారంగా అందరికైతే డబ్బులు అయితే రావు, కొంతమందికి అయితే డబ్బులు అయితే వస్తాయి మనకి అప్డేట్ అయితే ఇచ్చారు. సో మొత్తంగా ఏ విషయాలని మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అసలు వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద rythu bharosa 7500 రూపాయలు రైతుల ఖాతాలో ఏ రోజున జమ అవుతున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే జమ అవుతున్నాయి, పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే చాలామంది రైతన్నలు అయితే వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. సో మీరైతే ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకైతే తొందరగా తీసుకొస్తాను, ఓకేనా. సో ఈ రోజు కనుక మనకైతే డేట్ చూసుకుంటే 17వ తారీఖు ఆదివారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం మరోసారి లేటెస్ట్ అప్డేట్ అయితే ఇచ్చారండి వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఎకరానికి 7500 రూపాయలు విడుదల చేయడానికి అయితే మేమైతే సిద్ధమైతే అయిపోయామని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. మొత్తంగా మన తెలంగాణలో 7530 కోట్ల దాకా ఖర్చు అవుతుందట మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే rythu bharosa డబ్బులు ఇవ్వడానికి. సో మొత్తంగా హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే కేటాయించారు కాబట్టి ఈసారి డబ్బులు వచ్చేసి మనకైతే ఈ నవంబర్ నెల 27వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నామని హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తంగా 27వ తారీఖున వచ్చేసి 1-2 ఎకరాలున్న వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తాయండి. 15,000 రూపాయలు 27వ తారీఖున వచ్చేసి రైతన్నల ఖాతాలో జమ చేస్తున్నామని హామీ అయితే ఇచ్చారు. సో గతంలో చూసుకుంటే మనకైతే చాలాసార్లు అయితే హామీ అయితే ఇచ్చారు. దసరా అన్నారు, దీపావళి అన్నారు, అంతకుముందు ఆగస్టు 15 అన్నారు. సో మొత్తంగా అయిపోయిన తర్వాత ఈసారి మనకైతే నవంబర్ 27వ తారీఖు నుంచి అయితే వస్తాయంటున్నారు. సో అప్పటి వరకు అయితే మీరైతే వెయిట్ చేయండి, మీకైతే కంపల్సరీ డబ్బులు అయితే వచ్చేస్తాయి. అదేవిధంగా చూసుకుంటే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద డిసెంబర్ ఎండింగ్లో ఒక సర్వే అయితే చేసిన తర్వాత జనవరి 12వ తారీఖు నుంచి ఆ డబ్బులు కూడా రైతుల ఖాతాలో జమ చేస్తామని హామీ అయితే ఇచ్చారండి. సో మొత్తానికి వచ్చేసి ఏదైతే హామీ అయితే ఇచ్చిందో హామీ ప్రకారంగా ఆసరా చేయూత పథకం, అదేవిధంగా ఈసారి మన తెలంగాణలో rythu bharosa పథకం వచ్చేసి ఒకేసారి అమలయ్యే అవకాశం అయితే ఉంది. సో దీనిపైన మీ అభిప్రాయం ఏంది వీడియో కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు ఎన్ని ఎకరాలు ఉందో, ఎంతవరకు అయితే డబ్బులు వచ్చిందో మీరైతే కంపల్సరీ డబ్బులు వచ్చిన తర్వాత కామెంట్ అయితే చేయడం మర్చిపోకుండా అందరైతే కామెంట్ అయితే చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ వీడియో మాత్రం మన తోటి రైతులకి షేర్ అయితే చేయండి.